కాసేపట్లో cm jagan అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. పెన్షన్ 3000కు పెంపుపై కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. వైఎస్ఆర్ రైతు భరోసా, చేయూత పథకాలకు నిధుల కేటాయింపుపై అధికారులతో cm jagan చర్చించనున్నారు. మిచాంగ్ తుఫాన్ ప్రభావంపై మంత్రివర్గం చర్చించే అవకాశం ఉంది. కేబినెట్ భేటీ తర్వాత cm jagan మంత్రులతో విడిగా సమావేశమవుతారు. రాష్ట్రంలో తాజా రాజకీయాలపై చర్చిస్తారు. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాసేపట్లో cm jagan అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. పెన్షన్ 3000కు పెంపుపై కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ లైవ్ ద్వారా అందిస్తారు. రమేష్, చెప్పండి, నేడు ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది, దీనిపైన అప్డేట్స్ ఏంటి?
ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ కేబినెట్ సమావేశంలో జనవరి నెలలో అమలు చేయాల్సినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దీనిపైన చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా పెన్షన్ 3000 రూపాయలకు పెంచుతూ నిర్ణయం పైన ఈ రోజు కేబినెట్ లో చర్చ జరగనుంది. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్స్ అన్నింటినీ కూడా 3000 రూపాయల వరకు పెంచుకుంటూ వెళ్తామని గతంలోనే చెప్పడం జరిగింది. ఆ ప్రకారం ఇప్పుడు ఈ జనవరి నుంచి 3000 రూపాయల పెన్షన్ అందిస్తామంటూ కూడా సీఎం గతంలోనే ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో ఈ రోజు కేబినెట్ భేటీలో పెన్షన్ల పెంపుకు సంబంధించి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుని ఉన్నారు. దీంతో పాటు వైఎస్ఆర్ రైతు భరోసా, అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా పథకాలకు సంబంధించి కూడా కేబినెట్ భేటీలో చర్చిస్తారు. కేబినెట్ భేటీలో ఈ సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులకు కేబినెట్ ఆమోద ముద్ర వేయనుంది. దీంతో పాటు ఇటీవల కాలంలో రాష్ట్రంలో మిచంగ్ తుఫాన్ కారణంగా తీవ్ర నష్టం జరిగింది. ముఖ్యంగా రైతులు ఈ తుఫాన్ కారణంగా నష్టపోయారు. పంట నష్టం జరిగింది, ఆస్తి నష్టం కూడా జరిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పటికే ఏదైతే తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. రైతులతో సమావేశమయ్యారు. వారికి జరిగినటువంటి పంట నష్టాన్ని కూడా అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో మిచంగ్ తుఫానుకు సంబంధించి కేబినెట్ లో చర్చిస్తారు. రైతులను ఆదుకోవడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలపైన కూడా ఈ కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ప్రధానంగా ఆరోగ్యశ్రీకి సంబంధించి ఇప్పటి వరకు ఏదైతే ఇస్తున్నటువంటి అమౌంట్ ఉందో దాన్ని 25 లక్షలకు పెంచుతూ క్యాబినెట్ ఇంతకు ముందే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆరోగ్యశ్రీ ద్వారా ఎవరైతే వైద్యం చేయించుకుంటారో వారికి 25 లక్షల వరకు ఉచితంగా వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో దీనిపైన కూడా కేబినెట్ లో చర్చించే అవకాశం ఉంది. ఈ నెల 18వ తేదీన ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించి ఉచిత వైద్యం 25 లక్షల పెంపుకు సంబంధించి ఈ నెల 18వ తేదీన ప్రారంభించబోతున్నటువంటి నేపథ్యంలో దానిపైన కూడా కేబినెట్ లో ఈ రోజైతే చర్చిస్తారు. మరోవైపు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్యలను దృష్టిలో ఉంచుకొని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా దృష్టి పెట్టింది. గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మిగిలినటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ భేటీలో చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ప్రధానంగా మెగా డిఎస్సి దానికి సంబంధించి కొంత చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్లయితే అధికారిక వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు కేబినెట్ భేటీ ముగిసిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి మంత్రులతో విడిగా సమావేశం అవుతారు. రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిణామాలు ఈ కేబినెట్ భేటీ తర్వాత మంత్రులతో జరిగే సమావేశంలో చర్చకొచ్చే అవకాశం ఉంది. ఇటీవలే సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యేల చేర్పులు మార్పులకు సంబంధించి కసరత్తు చేశారు. 11 నియోజకవర్గాల్లో మార్పులు కూడా చేపట్టడం జరిగింది. ముగ్గురు మంత్రులకు కూడా ప్రస్తుతం వారి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే స్థానాల నుంచి వేరే నియోజకవర్గాల బాధ్యతలు కూడా అప్పగించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మార్పులు చేర్పులు అదేవిధంగా తాజా రాజకీయ పరిణామాలు కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. మరో 3-4 నెలల్లో ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మంత్రులందరూ కూడా విస్తృతంగా ఇంకా ప్రజల్లోకి వెళ్ళాలి. ఆయా జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించే బాధ్యత మంత్రులు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి కూడా మంత్రులకు సీఎం జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేసే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తూ ఉంది.